Hello, welcome back to my channel Boon Passion. చాలా చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో నేను షూట్ చేస్తున్నాను. నేను చాలా బిజీ అయిపోయానండి. ఎంత అంటే నేను చెప్పలేకపోతున్నాను, అంత బిజీ అయిపోయాను. సో నాకు కొంచెం కూడా టైం కుదరటం లేదు. ఇట్లా ప్రతిసారి నేను యూట్యూబ్ స్టూడియో చూసినప్పుడల్లా మిస్ అయిపోతున్నాను వీడియోస్ చేయడం అని అనుకుంటూనే ఉన్నాను, కానీ నాకు షూట్ చేయడానికి కుదరట్లేదు. సో ఈరోజు సాటర్డే, అందుకని చెప్పి ఎలా అయినా సరే నేను వీడియో షూట్ చేద్దాము అని చెప్పి వీడియో షూట్ చేస్తున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే elosone cream గురించి. మీ అందరూ ఆల్రెడీ elosone cream గురించి నేను ఒక టూ వీడియోస్ ఏమో చేసినట్టున్నాను, బట్ స్టిల్ దాని మీద నాకు చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో అందుకని చెప్పి ఈరోజు పర్టికులర్లీ కొంత టైం తీసుకొని నేను ఆ వీడియో షూట్ చేయాలి అని అనుకున్నాను. elosone cream అంటే మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఇది ఇది వచ్చేసి elosone cream. ఇది మెయిన్గా ఫెయిర్నెస్ కోసం యూజ్ చేస్తారు. తిరగదిప్పినట్టున్నా. ఓకే, ఇది మెయిన్గా ఫెయిర్నెస్ కోసం యూజ్ చేస్తారు. ఫెయిర్నెస్తో పాటు మనకి డార్క్ స్పాట్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కనుక అవి పోతాయి. సో ఆ పర్పస్ కోసం ఈ క్రీమ్ని యూజ్ చేస్తారు. బట్ ఏదైనా సరే మీకు తెలుసు కదా, అతిగా ఏది యూజ్ చేసినా సరే, ఈవెన్ ఫుడ్ అయినా సరే మనం ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది, ఒబెసిటీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అలానే ఏదైనా సరే మనకి ఎంత అవసరమో అంతే వాడాలి. ఎక్కువగా ఏది తీసుకున్నా ఏది యూజ్ చేసినా సరే ఎప్పుడు కూడా దానికి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మెయిన్గా ఈ పర్టికులర్ క్రీమ్ వచ్చేసి ఫెయిర్నెస్కి వాడతారు కదా అని చెప్పి మనం ఇది ఎక్కువ కాలం రెగ్యులర్ యూసేజ్ కనుక చేస్తే దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అండ్ మన స్కిన్ చాలా పాడైపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ క్రీమ్ యూజ్ చేసేటప్పుడు. అండ్ మేక్ షూర్ ఇది చాలా లిమిటెడ్గానే మీరు యూజ్ చేసుకుంటున్నారు అనేది మీరు గమనించుకొని యూజ్ చేయండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం టు బీ వెరీ హానెస్ట్, నేను ఈ క్రీమ్ ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ వాడాను, కంటిన్యూస్గా వన్ ఇయర్ వాడాను. సో వన్ ఇయర్ వాడిన తర్వాత నా స్కిన్లో వచ్చిన చేంజెస్ ఏంటి అంటే డెఫినెట్గా ఫెయిర్నెస్ అయితే వచ్చింది, నేను అది యాక్సెప్ట్ చేస్తాను. బట్ ఫెయిర్నెస్తో పాటు నా స్కిన్కి చాలా డ్యామేజ్ కూడా తీసుకొని వచ్చింది ఈ పర్టికులర్ క్రీమ్. ఏంటి అంటే ఇంతకుముందు నా స్కిన్ చాలా స్మూత్ ఉండేది, ఒక చిన్న గుంట కానీ అంటే పింపుల్స్ వలన బెజ్జాలు పట్టం కానీ అలాంటివి ఉండేవి కాదు. బట్ నేను ఎప్పుడైతే ఈ క్రీమ్ యూజ్ చేశానో ఇక్కడ చాలా వరకు నాకు మీరు గమనించారో లేదో స్కిన్ బెజ్జాలు పడిపోయినట్టుగా అయిపోయింది. అంటే స్కిన్ తినేస్తుంది అనమాట ఇది. So it's very very dangerous cream. నేను ఇప్పటికైనా రియలైజ్ అయ్యి నేను ఈ క్రీమ్ ఆపేసాను కాబట్టి సరిపోయింది. అండ్ నాకు ఈ స్కిన్ హీల్ అవ్వడానికి కూడా చాలా టైం పట్టింది. ఇప్పటికీ కూడా లైట్గా నాకు అవి ఉన్నాయి, బట్ అంత ఆడ్గా కనిపించట్లేదు, కానీ దగ్గరకు వచ్చి చూస్తే కనిపిస్తాయి. సో ఏంటంటే ఈ స్కిన్కి మన స్కిన్కి ఈ క్రీమ్ అంత డేంజరు. ఇది ఎప్పుడు మీరు వాడచ్చు అంటే మెయిన్లీ ఎవరైనా ఫిజిషియన్ రికమెండ్ చేసినప్పుడు పర్టికులర్ టైం వరకు వాడండి అని అంటే వాడచ్చు.
బట్ ఈ కాలంలో ఏంటంటే ఎక్కువ మంది ఫెయిర్నెస్ కోసం యూజ్ చేస్తున్నారు కాబట్టి మీరు ఒకవేళ ఫెయిర్నెస్ కోసం గనక దీన్ని యూజ్ చేసే పని అయితే, సపోజ్ ఎగ్జాంపుల్ మీకు ఇంట్లో పెళ్ళి ఉందనుకోండి, ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, ఒక వన్ వీక్ ముందు నుంచి ఒక వారం రోజుల పాటు యూజ్ చేయండి. మీరు అనుకున్న కలర్ మీ స్కిన్కి వచ్చేస్తుంది, ఒక వన్ వీక్లోనే వచ్చేస్తుంది, అంతవరకు ఫైన్. ఆ వన్ వీక్ తర్వాత స్టాప్ చేసేయండి. బట్ మీరు అట్లా స్టాప్ చేయకుండా కంటిన్యూగా ఈ క్రీమ్ కనుక మీరు ఇయర్స్ తరబడి, మంత్స్ తరబడి వాడితే కనుక ఇదేమవుతుందంటే మన స్కిన్ని థిన్ చేసేస్తుంది, అంటే లైటన్ చేస్తుంది. అప్పుడు మనకి స్కిన్ మీద ఈ లేయర్ ఏదైతే ఉందో అది పోయి రెడ్డిష్గా వచ్చేస్తుంది అనమాట. చాలామందికి ఈ క్రీమ్ యూజ్ చేసిన తర్వాత ఫస్ట్ ఎక్కువగా ఉండే సైడ్ ఎఫెక్ట్ ఏంటి అంటే స్కిన్ రెడ్నెస్ వస్తుంది. సో అది చాలా డేంజర్ అని నేను చెప్పను, కానీ మీకు ఒకవేళ సైడ్ ఎఫెక్ట్ ఉంటే కనుక మానేసేయటం బెటర్. అండ్ సెకండ్ ఇంకొక కంప్లైంట్ ఏం చెప్తారంటే స్కిన్ మంటగా ఉంది అని అంటారు. ఈవెన్ అది కూడా one of the side effect. So మీకు స్కిన్ బర్న్ సెన్సేషన్ ఉన్నా సరే మీరు ఈ క్రీమ్ని స్టాప్ చేయడం చాలా బెటర్. అండ్ తర్వాత కొంతమందికి క్రీమ్ స్టాప్ చేసిన తర్వాత ఫుల్ ఇంకా ఎక్కువ డార్క్ అయిపోతారు, ఎక్కువ పిగ్మెంటెడ్గా అయిపోతుంది స్కిన్. సో ఏ విధంగా చూసినా సరే this is not at all recommended. Regular యూజ్కి అయితే రికమెండ్ చెయ్యము. బట్ ఎనీవే మీరు ఎప్పుడన్నా ఒకసారి ఏదైనా ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి జస్ట్ ఫెయిర్నెస్ కలర్ కోసం యూజ్ చేసే పని అయితే మీరు వాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నేనైతే ఇప్పుడు ఈ స్కిన్ ఈ నా స్కిన్కి ఇది కంప్లీట్గా నేను ఆపేసాను. ఈ క్రీమ్ నేను అసలు యూజ్ చేయట్లేదు, ఎందుకంటే నాకు స్కిన్ డ్యామేజ్ చాలా అయిపోయింది. సో అందుకని నేను ఈ క్రీమ్ కంప్లీట్గా స్టాప్ చేసి ఒక వన్ వీక్ వరకు నాకు స్కిన్ బాగా ఎక్కువ పిగ్మెంటేషన్ వచ్చింది. ఆ తర్వాత కొంచెం నేను మీగడి పా పాల మీద మీగడ ఉంటుంది కదా, అది తీసుకొని కొంచెం వాడి కొంచెం న్యాచురల్గా తీసుకొచ్చుకున్నాను ఇప్పుడు నేను నా స్కిన్ని. సో మీలో ఎవరైనా కనుక ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్తో మీరు ఆల్రెడీ సఫర్ అయ్యి బాధపడుతుంటే కనుక please let me know in the comment section. మీకు దానికి ఎలాంటి క్యూర్ ఉంటుంది అని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కూడా నేను ఈ వీడియోలో చెయ్యొచ్చు, బట్ ఎంతవరకు ఆ వీడియో చూస్తారు అనేది నాకు ఐడియా లేదు. ఈ పర్టికులర్ క్రీమ్ గురించి అయితే చాలామంది ఆల్రెడీ అడుగుతున్నారు కాబట్టి నేను ఇది చేశాను. సో ఇంకా దీని గురించి మెయిన్ పాయింట్స్ అయితే ఇవేనండి. ఎక్కువగా స్కిన్ రెడ్నెస్ వస్తుంది, తర్వాత బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది, ఆపేసిన తర్వాత ఎక్కువ పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది. సో ఈ సిమ్టమ్స్ ఏమి కనిపించినా సరే better you stop using this cream. And ఇంకొకటి మెయిన్ సైడ్ ఎఫెక్ట్ ఏంటి అంటే హెయిర్ వస్తుంది ఈ స్కిన్ వల్ల. మీకు స్కిన్ యూజ్లెస్ హెయిర్ అంటే అన్వాంటెడ్ హెయిర్ అంతా కూడా మీకు ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది. మీరు క్రీమ్ ఎక్కడ వాడతారో అక్కడ వచ్చేస్తుంది. That is also one of the side effect. కాబట్టి మీరు కొంచెం కేర్ఫుల్గా దీన్ని చూస్ చేసుకొని మీకు ఎక్కడ ఎన్ని రోజుల వరకు యూజ్ చేయాలో అన్ని రోజులుగానే యూజ్ చేయండి. Continuation one year two years అట్లా యూజ్ చేయొద్దు. ఇది మన స్కిన్ తినేస్తుంది, గుంటలు పడిపోతాయి, స్కిన్ చాలా పాడైపోతుంది. So stop using this cream. ఒకవేళ ఆల్రెడీ ఈ క్రీమ్ని యూజ్ చేసి మీ స్కిన్ డ్యామేజ్ అయ్యి ఉంటే కనుక మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే కంప్లీట్గా స్కిన్ ఈ క్రీమ్ని ఆపేసేయండి. ఎక్సెప్ట్ మీ ఫేస్ మీద ఒక మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే మాయిశ్చరైజర్ తప్ప ఇంకా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఏ క్రీమ్ని అప్లై చేయకండి. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీ స్కిన్ మళ్ళీ నార్మల్ స్టేట్కి రావడానికి అలవాటు అవుతుంది. అప్పుడు మళ్ళీ you can use like పాల మీగడ, తర్వాత ఏమైనా కొన్ని న్యాచురల్ రెమెడీస్ నేను చెప్తాను. అండ్ ఇంకొక క్రీమ్ వేరే ఉంది, అది ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేవు, దాన్ని నేను మీకు సజెస్ట్ చేస్తాను. ఆల్రెడీ దాని గురించి నేను వీడియో కూడా చేస్తున్నాను, but still I'm not sure అది ఎంతమంది చూసుంటారో. సో నేను దాన్ని రికమెండ్ చేస్తాను. అండ్ if possible నేను ఇక్కడ ఐ బటన్లో నేను మెన్షన్ చేస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక you can watch that video as well. ఇంతేనండి ఈరోజు వీడియో. నేను ఈ క్రీమ్ గురించి మెయిన్గా నేను మీకు చెప్దాం అనుకున్నాను. ఎవరైనా ఇది యూజ్ చేస్తుంటే కనుక please be extra cautious. And ఇంకోటి, ఇది కళ్ళకి తగలకూడదు. ఈ చుట్టూతో ఉన్న డార్క్ సర్కిల్స్ని అయితే కంపల్సరీ ఇది క్యూర్ చేస్తుంది, ఐస్ చుట్టూ ఉన్న డార్క్ సర్కిల్స్ని. బట్ అది కూడా కళ్ళకి అస్సలు తగలనీయకూడదు. చాలా పవర్ఫుల్ ఇది, కళ్ళలో కొడుతుంటుంది పవర్ అనేది, కళ్ళలో నీళ్ళు కూడా వచ్చేస్తుంటాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా యూజ్ చేయండి, కళ్ళకు తగలనిది. అండ్ మ్యాక్సిమం అసలు ఇది స్టాప్ చేయడం చాలా బెటర్. ఎప్పుడన్నా once in a while is fine, but not for regular use. So I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే మీరు నన్ను ఫేస్బుక్ పేజ్, ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మీరు నన్ను ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కూడా నేను అంత యాక్టివ్గా ఉండలేకపోతున్నాను just because of my work schedule. కానీ ఇక్కడ నుంచి నేను యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తాను. ప్రతిసారి ట్రై చేద్దామని అనుకుంటున్నాను, కానీ నాకు కుదరటలేదు. సో అందుకనే ఈరోజు ఎట్లయినా సరే టైం తీరిక చేసుకొని కుదుర్చుకొని నేను ఈ వీడియోని మీకోసం షూట్ చేస్తాను. So this is all about today's video. See you in my next video. Take care. Bye bye.